హాయ్ అండి, welcome to Thummedha channel. Sakhi the house of Kanchi weaves కొత్త బ్రాంచ్ ఇప్పుడు మన ఏఎస్ రావు నగర్లో చాలా గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఏఎస్ రావు నగర్లో మనకి 695, 495, 595 స్టార్టింగ్ రేంజ్లో డైలీ వేర్కి, పెట్టుబడికి, గిఫ్టింగ్ పర్పస్కి మంచి డోలా సిల్క్ కలెక్షన్ అయితే 695 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మన దగ్గర కలెక్షన్ వచ్చేసి. డైలీ వేర్ నుంచి పెట్టుబడి వరకు ఏ రేంజ్లో కావాలన్నా అవైలబుల్ ఉంటుందండి సఖీలో. ఇది వచ్చేసి మనకి 695 రేంజ్లో వస్తుంది డోలా సిల్క్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ మంచి బ్యూటిఫుల్ ఫ్లోరల్ బ్లౌజ్. దీంట్లో మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ అండ్ బ్రౌన్ మిక్స్ షేడ్లో వస్తుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి లైట్ కనకాంబరం పీచిష్ మిక్స్ కలర్. ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్. బ్లూకి మనకి దీనికి కాంట్రాస్ట్ ఎల్లో వచ్చిందండి ఈ శారీకి వచ్చేసి. ఈ శారీ చాలా బాగుంది, చాలా క్లాసీగా ఎలిగెంట్ లుక్ ఉంది. ఈ శారీ ఓపెన్ చేస్తున్నా నేను. మంచి ఎలిగెంట్ బ్లూ శారీ ఇది. పళ్ళు వచ్చేసి మనకి క్రీపర్ స్టైల్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ బ్లౌజ్, చాలా క్లాసీగా ఉంది కలర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ పింక్లో మనకి peach pink colour mix combination. ఇది వచ్చేసి మనకి ash and different beige colour mix షేడ్లో వస్తుంది. సఖీలో మీరు ఏదైనా కానీ 2 sarees తీసుకుంటే all over India free shipping ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంచి పింక్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వైన్ కలర్కి ఎల్లో కాంబినేషన్. బ్లాక్ కూడా చాలా బాగుంది శారీ. ఒకసారి ఓపెన్ చేస్తున్న శారీ ఇది. సఖీ ఏంటంటే క్వాంటిటీతో పాటు క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, అది మీ అందరికీ తెలిసిందే. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా డిఫరెంట్ వస్తుంది శారీ. మంచి బ్లాక్లో digital print floral blouse. Blouse వచ్చేసి మనకి సెల్ఫ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోజ్ పింక్ కలర్లో ఇంకొక కలెక్షన్ ఉంది. వీటితోనే కాదు, మనకి డైలీ వేర్ నుంచి హై ఎండ్ వరకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది సఖీలో. ఇప్పుడు నేను ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూపించబోయే కలెక్షన్ వచ్చేసి జార్జెట్ పైన chikankari work, 2 side equal border వస్తుంది మనకి దీంట్లో. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది దీంట్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వస్తుంది. దీనికి కావాలి అనుకుంటే కాంట్రాస్ట్ ఆఫ్ వైట్ కానీ డిఫరెంట్ పేస్టల్ కలర్స్తో కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి బేజ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లాక్ కలర్తో కూడా వెళ్ళొచ్చు బ్లౌజ్, చాలా బాగుంటుంది అలా పేరప్ చేసుకుంటే. దీనికి వచ్చేసి మనకి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి classy elegant ice blue combination. ఈ శారీ ఓపెన్ చేస్తున్నా, చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ మనకి బంచ్ స్టైల్లో వస్తుందండి చికెన్ కర్రీ వర్క్. దీంట్లో సెల్ఫ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే క్లాసీ లుక్ ఉంటాయండి. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి మంచి బేబీ పింక్ కాంబినేషన్లో all over chikankari embroidery sari. Ice బ్లూలోనే కొంచెం లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి యాష్లోనే కొంచెం లైటిష్ షేడ్ వస్తుంది. ఈ కాంబినేషన్ వచ్చేసి మనకి కనకాంబరంలో కొంచెం డార్క్ కలర్. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో వస్తుందండి మనకి శారీ. వీటిలో అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్, ఇది కూడా చాలా బాగుంది శారీ. శారీ చాలా బాగుంది, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది దీనికి. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ వచ్చింది. దీంట్లో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే all over India free shipping ఉంటుంది. దాంతోపాటు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Thank you.
Sakhi the house of Kanchi weaves, Telangana, Andhra Pradesh.